తాజా అంశాన్ని చూస్తున్నాం. వక్ఫ్ బోర్డు పేదల పక్షాన పనిచేయట్లేదని హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. హైదరాబాద్ పాతబస్తీలోని ఇబాదత్ ఖానాను స్వాధీనం చేసుకోవాలని గతేడాది హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినా అమలు చేయకపోవడాన్ని తప్పుపట్టింది. ఇక పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, చెప్పండి, వక్ఫ్ బోర్డుపై హైకోర్టు వ్యాఖ్యలకు సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి?
బండ్లగూడ మండలం బండ్లగూడ కల్షా గ్రామంలో సర్వే నెంబర్ యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు సర్వే నెంబర్లను ఐదు ఎకరాల ఐదు పాయింట్ సున్నా ఆరు ఎకరాలకు సంబంధించి పలు పిటిషన్లు దాఖలు అయ్యాయి. ఈ పిటిషన్లకు సంబంధించి గతేడాది హైకోర్టు విచారణ చేపట్టి ఈ సందర్భంగా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ జస్టిస్ నాగేష్ భీమపాక ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఉత్తర్వులను ఉల్లంఘించారని చెప్పి కూడా కోర్టు ధిక్కరణ కింద పిటిషన్లు మరోసారి కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై జస్టిస్ నగేష్ భీమపాక మరోసారి విచారణ చేపట్టారు. దీనికి సంబంధించి ఉత్తర్వులు వెల్లడించారు. అయితే ఈ పిటిషన్లపై ఆదేశాలు వెలువరిస్తూ పిటిషనర్లతో పాటు వక్ఫ్ బోర్డు కూడా వక్ఫ్ బోర్డు పట్ల కూడా హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. దివ్య ఖురాన్ స్ఫూర్తిని వక్ఫ్ బోర్డు విమర్శించిందని చెప్పి కూడా జస్టిస్ నగేష్ భీమపాక వ్యాఖ్యా వ్యాఖ్యానించారు. అయితే పిటిషనర్లు కూడా ఈ ఖురాన్ స్ఫూర్తిని మర్చిపోయారని చెప్పి కూడా ఆ హైకోర్టు వ్యాఖ్యానించింది. అయితే పేదల పక్షాన వక్ఫ్ బోర్డు పనిచేయట్లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా హైకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. పవిత్ర ఖురాన్ లోని పేరాలను ఊటంకిస్తూ జస్టిస్ నగేష్ భీమపాక వ్యాఖ్యానించారు. పాదరక్ష అంటే అతను జస్టిస్ నగేష్ భీమపాక వేస్తున్న పాదరక్షలు విడిచి ఖురాన్లోని పలు అంశాలను కూడా చదివి ఈ సందర్భంగా అంటే ఉత్తర్వులు వెలువరించే క్రమంలో జస్టిస్ నగేష్ భీమపాక తన పాదరక్షలు విడిచి కూడా ఉత్తర్వులు వెలువరించారు. అయితే వక్ఫ్ బోర్డు గురించి వక్ఫ్ బోర్డు గతేడాది హైకోర్టు దాఖలైన పలు పిటిషన్ సంబంధించి కూడా ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. అంటే మధ్యంతర ఉత్తర్వులు అంటే గతేడాది ఎవరైతే పిటిషన్ సంబంధించి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారో హైకోర్టు ఆ మధ్యంతర ఉత్తర్వులను అమలు చేయకపోవడం పట్ల కూడా హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎందుకు ఎందుకు మధ్యంతర ఉత్తర్వులను ఆగ్రహం అమలు చేయలేకపోవడం కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విధంగా దీనికి సంబంధించిన తీర్పు కూడా వెలువరించారు. ఈ ఇబాదత్ ఖానా నిర్వహణకు సంబంధించి కమిటీ వేయాలని గత ఏడాది హైకోర్టు సూచించింది. నిర్వహణ కమిటీలో ఈక్వల్ మెంబర్స్ చోటు కల్పించాలని గత ఏడాది హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ ఇబాదత్ ఖానా స్వాధీనం చేసుకుని నిర్వహణకు సంబంధించి మేనేజ్మెంట్ కమిటీ కూడా ఏర్పాటు చేయాలని ఈక్వల్ మెంబర్స్ గా షియా, ఇమామియా, ఇస్మా, అషారి, అక్బరీ సమానంగా కమిటీలో పెట్టి రాజ్యానికి ముగింపు పలకాలని చెప్పి కూడా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై మూడున తీర్పు ఇచ్చినప్పటికీ ఇంతవరకు వక్ఫ్ బోర్డు స్వాధీనం చేసుకోకపోవడంపై నగేష్ జస్టిస్ నగేష్ భీమపాక ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఇందులో అంటే పలు కేసుల్లో వక్ఫ్ బోర్డు పేద ముస్లింలకు వ్యతిరేకంగా సంపన్నులకు అనుకూలంగా వ్యవహరించడానికి కూడా గమనించినట్లు కూడా జస్టిస్ నగేష్ భీమపాక ఈ సందర్భంగా వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే వక్ఫ్ బోర్డు పేదల పక్షాన నిలబడాలని కానీ కానీ ఇప్పుడు ఈ తీరును చూస్తే పేదల పక్షాన కాకుండా సంపన్నుల పక్షాన అనుకూలంగా వ్యవహరిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా జస్టిస్ నగేష్ భీమపాక వ్యాఖ్యానించారు. రాకేష్.
ధన్యవాదాలు శ్రీకాంత్.